హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో మన ఎముకలకి ఉక్కు లాంటి బలాన్ని ఇచ్చే జొన్న పిట్టు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది చాలా హెల్దీ అనమాట. ఆడపిల్లలుండే ప్రతి తల్లి కూడా ఈ జొన్న పిట్టుని పిల్లలకి చేసి పెట్టండి. వాళ్ళకి నెల నెల పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పుల్ని తట్టుకునేంత శక్తిని, ఇంకా నడుము నొప్పులు రాకుండా కాపాడటానికి ఈ జొన్న పిట్టు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. వీలైతే ప్రతిరోజు ఒక చిన్న లడ్డు చొప్పున చేసి ఇచ్చినా కూడా చాలా మంచిదనమాట. తప్పకుండా ట్రై చేయండి. చేసుకోవడం కూడా పెద్దగా కష్టమేం కాదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉందన్నమాట. మన పెద్దవాళ్ళు మనకి ఏ రెసిపీస్ చేసి పెట్టినా కూడా దాని వెనకాల ఒక రీజన్ ఉంటుంది. అలాంటి వాటిల్లో ఒకటి ఈ జొన్న పిట్టు. తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా జొన్న పిట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. ఫస్ట్ ఒక కప్పు జొన్నలు తీసుకొని జొన్నల్ని శుభ్రంగా కడిగేసి ఏడెనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. మనకు జొన్నలు ఎంత బాగా నానితే అంత మంచిదనమాట. నానిపోయిన జొన్నల్ని నీళ్లు మొత్తం వంచేసి ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసి పెట్టుకోండి. ఇలా ఒక్క పది నిమిషాల పాటు వదిలేశారంటే అందులో ఉండే నీళ్లు మొత్తం కారిపోతాయి. తర్వాత ఈ జొన్నల్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా పొడైపోయేలాగా కోర్సుగా మిక్సీ పట్టుకోండి. మనం జొన్నల్ని నానబెట్టుకున్నాము, ఇంకా ఇందులో లైట్గా తేమ ఉంది కాబట్టి ఇలా ఈజీగానే పొడి అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇలా పొడి చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పొడిని ఆవిరి మీద ఉడికించుకోవడం కోసం ఒక పల్చటి కాటన్ క్లాత్ తీసుకొని దానిని ఫస్ట్ ఇలా నీళ్ళల్లో గట్టిగా పిండేసేయండి. అలాగే మనం తీసుకున్న ఈ నీళ్ళతోనే ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నె పైనే ఒక హోల్స్ ఉండే గిన్నెనైతే పెట్టుకోండి. ఇలా కాకుండా మనం తీసుకున్న క్లాత్ని నీళ్ళు తీసుకున్న గిన్నె పైన డైరెక్ట్గా వేసేసి దానిపైన పొడి వేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవచ్చు. నేనైతే నీళ్ళుండే గిన్నె పైన ఇలా హోల్స్ ఉండే గిన్నె పెట్టి దానిపైన నీళ్ళల్లో పిండేసిన క్లాత్ వేసేసి దానిపైన ఇలా పొడి వేసుకున్నానండి. ఎలా ఉడికించుకున్నా కూడా పిండి అయితే ఆవిరి మీద చక్కగా ఉడికిపోతుందన్నమాట. కాకపోతే ఇలా ఉడికించుకుంటే మనకు తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు క్లాత్ పైన ఇలా పొడి మొత్తం వేసుకున్న తర్వాత ఎక్కడైనా ఉండలు ఉంటే కనుక చేత్తో బాగా నలిపేసి పొడి మొత్తాన్ని ఈవెన్గా పట్టేసుకొని తర్వాత ఒక స్పూన్ తీసుకొని అక్కడక్కడ ఇలా లైట్గా హోల్స్ పెట్టినట్టు పెట్టేసేయండి. సో ఆ హోల్స్ నుంచి ఆవిరొచ్చి పిండి అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మిగిలిపోయిన క్లాత్ని ఇలా పైన క్లోజ్ చేసేసి పైనుంచి టైట్గా ఒక మూత పెట్టేసేయండి. ఇప్పుడు నీళ్ళుండే గిన్నెతో సహా స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు అందులోకి కావాల్సిన ఎండు కొబ్బరిని అయితే మిక్సీ పట్టుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక చిన్న ఎండు కొబ్బరి చిప్ప తీసుకొని దానిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఇక్కడ ఎండు కొబ్బరి ఎంతైనా వేసుకోవచ్చు, కొలత అంతా ఇంత అని ఏం లేదు. నేను తీసుకున్న చిప్పలో కొద్దిగా మిగిలిచ్చేసి మిగిలింది మొత్తం వేసుకున్నానండి. ఇప్పుడు అందులోనే రెండు యాలక్కాయలు కూడా వేసుకొని ఇలా మెత్తగా పొడి పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఆవిరి మీద ఉడుకుతున్న పిండినైతే పదహైదు నిమిషాల తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. పదహైదు నిమిషాల కల్లా జొన్నపిండి మొత్తం లైట్గా కలర్ చేంజ్ అయిపోయి అంతా ముద్దలాగా రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు జొన్నపిండి ఇంకా కలర్ చేంజ్ అవ్వకుండా అలాగే వైట్ వైట్గా ఉందనుకుంటే కనుక ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చూస్తున్నారు కదా, జొన్నపిండి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత కిందికి దించేసుకోవాలి. పిండి మొత్తం గట్టిగా ముద్దలాగా అయిపోయి ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో మొత్తం ఇలా విడిగా చేసేసుకోండి. సో మనకు పిట్టు కలుపుకోవటానికి ఈజీగా ఉంటుంది. మొత్తం అంతా ఇలా విడివిడిగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పిండి వేడిగా ఉన్నప్పుడే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసుకొని చేత్తో బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వేడిగా ఉంటుంది, సో జాగ్రత్తగా చూసుకుంటూ బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు జొన్నపిండి ఎక్కడైనా ఉండలుగా ఉంటే కనుక చేత్తో నలిపేసుకుంటూ మొత్తం బాగా కలిపేసుకోండి. ఫైనల్గా ఒక కప్పు బెల్లం తురుము కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం పొడి కూడా వేసుకోవాలి. బెల్లం పొడి వేసిన తర్వాత మొత్తం అంతా బాగా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోండి. జొన్నపిండి వేడిగా ఉంటుంది కాబట్టి ఆ వేడికే ఈ బెల్లం మొత్తం దాంట్లో కలిసిపోతుందండి. ఇలా కలిపే కొద్దీ కలర్ కూడా చేంజ్ అయిపోయింది చూడండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఇప్పుడు అందులో మీ టేస్ట్కి తగినట్లుగా నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్లమైన నెయ్యి వేసుకొని కలిపేసుకుంటున్నాను. మనకు నెయ్యి ఎంత హెల్దీ అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదండి, ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. ఇలా నెయ్యి వేసుకొని మొత్తం కలిపేసుకున్నారంటే జొన్న పిట్టు రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన జొన్న పిట్టును ఇలాగే పొడి పొడిగా ఉన్నించుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్దిగా తీసుకొని తినచ్చు. లేదంటే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్ లడ్డూల్లాగా కూడా చుట్టుకోవచ్చు. ఆవిరి మీద ఉడికించుకున్నాం కాబట్టి ఈ జొన్న పిట్టు ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఒకటి రెండు రోజులు ఉంటుందన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఫ్రెష్గా చేసుకొని తింటే మంచిది. చూసారు కదండి, ఎంతో హెల్దీ అయిన జొన్న పిట్టును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. చాలా సింపుల్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇలా వారానికి రెండు మూడు సార్లైనా చేసి పెట్టి ఆడపిల్లలకి తప్పకుండా పెట్టండి. సో వాళ్ళ ఎముకలు గట్టి పడతాయి అన్నమాట. ఈ వీడియో చూసిన తర్వాత ఈ జొన్న పిట్టును మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. ట్రై చేస్తే మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.